ఇది కాకుండా బయటకి నుంచి వచ్చారు కొంతమంది ప్రేక్షక వర్గాలు, తర్వాత మీడియా మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, మన second Nagarkurnool district police second annual and sports meet ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి ఏఆర్ ఆఫీసర్తో మరియు లోకల్ ఆఫీసర్తో అందరు కలిసి ఇది ప్లానింగ్ స్టార్ట్ చేశాము. సో ఈరోజు ఫైనల్గా మన three days twenty nine to thirty first January వరకు మన ఈ స్పోర్ట్స్ మీట్ ఇక్కడ ప్లాన్ జరిగింది. So first congratulation to parade commander and all team captain and all staff participated in march past. చాలా మంచిగా మార్చ్ పాస్ట్ చేశారు. అది షార్ట్ నోటీస్లో, షార్ట్ ప్రాక్టీస్లో కూడా మంచిగా మార్చ్ పాస్ట్ చేశారు. సో అండ్ ఈరోజు అందరు అందరూ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నారు. సో ఇది ఒక కార్యక్రమం, స్పోర్ట్స్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసు, మన ట్రైనింగ్ టైంలో ఈ స్పోర్ట్ ఒకటి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మన అకాడమీలో చెప్పిస్తున్నారు అందరూ. అది అకాడమీ టైంలో, ట్రైనింగ్ టైంలో చాలా మంది స్పోర్ట్లో పార్టిసిపేట్ చేశారు. బట్ తర్వాత సర్వీస్లో వచ్చిన తర్వాత మనకి మంచిగా టైం దొరకట్లేదు. మన police department twenty four hours busy కాబట్టి టైం దొరకట్లేదు. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది సో ప్లేయర్స్ లేదు, టీమ్ మెంబర్స్ లేదు. సో ఈ అది అన్ని మొత్తం ఓవర్కమ్ చేయడానికి ఒక ట్రెడిషన్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో స్టార్ట్ అయింది. చాలా మంది డిస్టిక్లో, తర్వాత స్టేట్ లెవెల్లో కూడా ఇది స్పోర్ట్స్ మీట్ రెగ్యులర్గా జరుగుతుంది. సో మన కూడా ఈ I think this సంవత్సరం this is the first sports meet మన Telangana police district sports meet. So చాలా సంతోషంగా మన ఆల్ ఆఫీసర్స్, ఏఆర్ ఆఫీసర్స్, తర్వాత సివిల్ ఆఫీసర్ చాలా కోఆపరేట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు ఈ అన్ని మొత్తం అరేంజ్మెంట్ కోసం. సో అందరూ ఆర్గనైజర్స్ అన్ని మొత్తం ఏఆర్ డిపార్ట్మెంట్, తర్వాత లోకల్ పోలీస్ అందరికీ చాలా చాలా thanks. చాలా మంచిగా ఇనిషియేటివ్ మీరు ఇక్కడ తీసుకున్నారు. సో ఈరోజు మన స్పోర్ట్స్ మీట్లో ఫీల్డ్ అండ్ ట్రాక్ ఈవెంట్స్, తర్వాత కొన్ని టీమ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. So I request all participants to take part in all events. చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ త్రీ మంత్స్ ఏం ప్రెషర్ లేదు. మన ఇక్కడ ఖచ్చితంగా స్పోర్ట్స్గా ఎంటర్టైన్మెంట్ అండ్ ఎంజాయ్ చేయాలి. మ్యాక్సిమం ఇక్కడ పార్టిసిపేట్ చేయాలి. అండ్ ఒక ఇంపార్టెంట్ అంటే మీరు ఓట్లో కూడా చెప్పారు, అది ఈ discipline and game spirit maintain చేయాలి. అన్నెసరీ ఇష్యూ క్రియేట్ చేయవద్దు. ఇది డిసిప్లిన్ అండ్ మెయింటైన్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ మన పోలీస్ పని చేసే టైంలో కూడా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసా, ఈ స్పోర్ట్స్ మీట్తో మన డెడికేషన్ ఇంప్రూవ్మెంట్ అయితే, ఫోకస్, హార్డ్ వర్క్, తర్వాత టీం వర్క్, ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్. సో ఇది స్పోర్ట్స్, టీమ్ గేమ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ ఆల్ ఆస్పెక్ట్లో ఇంప్రూవ్ చేయడానికి. సో మరి ఒకసారి అందరికీ చాలా చాలా thanks. And all team, A R team, home guards team, Kalwakurthy team, Nagarkurnool sub division, Achampet sub division and allied wings అందరికీ మా నా తరపు నుంచి ఆల్ the best. ఈ స్పోర్ట్స్ మీట్లో మ్యాక్సిమం మెడల్స్ మీ టీంలో రావాలి, ఇది నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మన ఆర్గనైజర్స్కి thanks చెప్తున్నాను. Thank you.
Police second sports meet మీటింగ్కు ఈ ఇనాగరేషన్ ఇనాగరల్ ఫంక్షన్కు ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న మన గౌరవనీయులు శ్రీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ఐపీఎస్ ఎస్పీ NAGARKURNOOL గారికి మరియు ఈ ఇనాగరల్ ఫంక్షన్కు విచ్చేసినటువంటి డిఎస్పీలు NAGARKURNOOL, Achampet, Kalwakurthy and D S P functional vertical Satyanarayana గారు మరియు ఏఆర్డిఎస్పి చారి మరియు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పోలీస్ సిబ్బంది మరియు పీఈటీ టీచర్స్ మరియు ప్రెస్ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీకు తెలుసు, మనము ఇది second annual police sports meet నిర్వహించుకుంటున్నాము. గత సంవత్సరము మన పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఇదే మాదిరిగా నిర్వహించుకున్నాము. దానికంటే ఇంకా అతి గొప్పగా, అతి వైభవంగా ఈరోజు ఈ ఫంక్షన్ జరిగింది. మీరు అందరూ చూసిండ్రు, చాలా వండర్ఫుల్ మన పరేడ్, మన స్పోర్ట్స్ టీమ్స్ అన్నీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ఆరు టీమ్స్ చాలా గొప్పగా పరేడ్ చేశారు. దీనికి మనము ప్రతిరోజు మన వివిధ డ్యూటీలలో నిమగ్నమై ఉండి ఎంటర్టైన్మెంట్ లేకుండా రొటీన్గా ఒక యంత్రంలాగా పనిచేయకుండా సంవత్సరానికి ఒకసారి ఇట్లా మనము స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకోవడము, దాన్ని ఒక మంచి ఆపర్చునిటీగా అందరు వినియోగించుకోవాలి.
ఈ స్పోర్ట్స్ అనేది, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అనేది మనకు శారీరానికి ఆరోగ్యమే కాదు, మానసిక ఉల్లాసము, శారీరక ఆరోగ్యము మరియు ఒక టీమ్ స్పిరిట్ టీమ్ స్పిరిట్ అనేది వస్తుంది. ఇలాంటి ఎప్పుడైతే బాడీ ఫిట్ ఉంటుందో మెంటల్గా కూడా ఫిట్ ఉంటాము. ఎప్పుడైతే మనం మెంటల్గా ఫిట్ ఉంటామో మన ఉద్యోగం కూడా కరెక్ట్గా ఎక్స్పెక్టేషన్కు అనుగుణంగా మనం చేయగలుగుతాము. కాబట్టి ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, మనము ఫిట్నెస్ పోగొట్టుకోకుండా ఒకసారి మనం పోలీస్ ట్రైనింగ్లో చేసిన ఒక వన్ ఇయర్ ట్రైనింగ్, అది ముప్పై ఐదు సంవత్సరాలు ఫిట్నెస్ ఉండాలి సుమారుగా. అంటే మధ్యన మనం ఇలాంటి స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకోవడము, రెగ్యులర్గా టైం దొరికినప్పుడు పార్టిసిపేట్ చేయడము, ఇట్లాంటివి మనకు ఒక మంచి అలవాట్లు. చాలా వరకు మనము ఈ రెస్ట్ లేకుండా రొటీన్ డ్యూటీలో పడి కొన్ని అనారోగ్యాలకు గురి అవుతున్నాము. వాటన్నిటికీ ఇది కొంత ఉపశమనము, పరిష్కారము కలిగిస్తుందని నేను కోరుకుంటున్నా. ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి మరియు మన గౌరవనీయులైన ఎస్పీ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.